జన్మదినాన్ని పురస్కరించుకుని వరంగల్ భద్రకాళి అమ్మవారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్న హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, వరంగల్ జిల్లా పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని నరసింహారెడ్డి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు ఎమ్మెల్యేని సన్మానించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వెయ్యి స్తంభాల గుడి శ్రీ రుద్రేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. అనంతరం హన్మకొండ పోలీస్ స్టేషన్లో జన్మదినం సందర్భంగా మహానగరంలో విధులు నిర్వహిస్తున్న ట్రాఫిక్ పోలీస్ శాఖ సిబ్బందికి రెయిన్ కోట్లు అందించారు. పోలీస్ ఉన్నతాధికారులు ఎమ్మెల్యేకి శుభాకాంక్షలు తెలియజేశారు.
Done sir. Ready sir. Done.